హాయ్ అండి, welcome back to our channel. నేను మీ కృష్ణ. ఈరోజు మన వీడియోలో ఐస్ క్రీమ్ చేసి చూపిస్తున్నా. సమ్మర్ వచ్చేసింది కదండి, ఎండలు అయితే చాలా ఎక్కువగా ఉంటున్నాయి. పిల్లలకి కూడా హాలిడేసే. బయటికి వెళ్ళి కొనుక్కునే పని లేకుండా ఇంట్లోనే చాలా అంటే చాలా టేస్టీగా చేసుకోవచ్చు. పంచదార లేకుండా కస్టర్డ్ పౌడర్తో ఈ విధంగా ఐస్ క్రీమ్ చేసుకోండి. నిజం చెప్తున్నానండి, బయట కన్నా ఇంట్లోనే వంద రెట్లు చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి ఈ విధంగా చూసి ట్రై చేశారంటే పిల్లలు ఎంతో ఇష్టంగా తింటారండి. ఇంకా లేట్ చేయకుండా ఈ కస్టర్డ్ ఐస్ క్రీమ్ ఎలా చేయాలో ఒకసారి చూద్దాం రండి. ఇప్పుడు కస్టర్డ్ ఐస్ క్రీమ్ చేసుకోవడానికి ఇలాంటి చిన్న కప్పు తీసుకొని టూ స్పూన్స్ వరకు కస్టర్డ్ పౌడర్ వేసుకోవాలి. ఈ కస్టర్డ్ పౌడర్ బయట ఏ సూపర్ మార్కెట్లోనో దొరుకుతుందండి, లేదు ఆన్లైన్లో తీసుకునేలా ఉంటే ఫ్లిప్కార్ట్, అమెజాన్లో కూడా పర్చేస్ చేసుకోవచ్చు. ఇలా టూ స్పూన్స్ కస్టర్డ్ పౌడర్ వేసుకున్నాక చిన్న టీ గ్లాస్తో వాటర్ వేసుకొని లమ్స్ లేకుండా బాగా మిక్స్ చేసుకోవాలి. నేను చేసే quantity five to six peoples వరకు తినచ్చండి. మీరు ఇంకా ఎక్కువ చేసుకునేలా ఉంటే క్వాంటిటీస్ అన్నీ ఇంక్రీజ్ చేసుకుని చేసుకోవచ్చు. ఈ విధంగా మిక్స్ చేసుకున్నాక టూ త్రీ డేస్ మనం మీగడ తీసి పక్కన పెట్టుకుంటాం కదండి పాల్లోది, ఈ మీగడ కూడా తీసుకొని పక్కన పెట్టుకోవాలి. మీగడ ప్లేస్లో మీరు ఫుల్ క్రీమ్ అయినా వేసుకోవచ్చు. ఇలా మీగడ వేయడం వల్ల మంచి టెక్స్చర్ వస్తుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. పంచదార ప్లేస్లో మిల్క్ మేడ్ వేస్తున్నానండి. మీ దగ్గర మిల్క్ మేడ్ లేదు అని అంటే పంచదార వేసుకోవచ్చు. ఈ మిల్క్ మేడ్ కూడా మనకి సూపర్ మార్కెట్లో దొరుకుతుంది. ఇవన్నీ తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఐస్ క్రీమ్ చేసుకోవచ్చు రండి. స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకున్నాక కప్పున్నర వరకు పాలు వేసుకోవాలి. నేనైతే డైరెక్ట్గా కాచిన పాలు వేసుకున్నానండి. ఇలా కాచిన పాలు వేసుకున్నాక రెండు పొంగులు వచ్చే వరకు బాయిల్ చేసుకోవాలి. మీరు డైరెక్ట్గా పచ్చి పాలు వేసుకునేలా ఉంటే ఫైవ్ టు సిక్స్ మినిట్స్ వరకు బాయిల్ చేసుకొని అప్పుడు ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇలా బాయిల్ చేసుకున్నాక ఇప్పుడు మిల్క్ మేడ్ వేసుకోవాలి. మిల్క్ మేడ్ వేసుకున్నాక ఈ మిల్క్ మేడ్ మెల్ట్ అయ్యే వరకు ఒకసారి కలుపుకోండి. మీకు మిల్క్ మేడ్ వేసిన వెంటనే క్రీమీ టెక్స్చర్లా కనిపిస్తుందండి, చూసారు కదా. మీరు కావాలనుకుంటే ఇదే టైంలో స్వీట్నెస్ చూసుకొని అడ్జస్ట్ చేసుకోవచ్చు. స్వీట్ తక్కువ తినే వాళ్ళైతే తక్కువ వేసుకోండి, కొంచెం ఎక్కువ తినే వాళ్ళైతే చూసుకొని వేసుకోవాలి. ఇప్పుడు ముందుగా కలిపి పక్కన పెట్టుకున్న కస్టర్డ్ వాటర్ వేసుకోవాలి. గరిటతో ఇలా కలుపుకుంటూ అప్పుడు కస్టర్డ్ వాటర్ వేసుకోండి, లేదంటే ఉండకట్టేస్తుంది. కస్టర్డ్ వాటర్ వేసుకున్నాక స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫోర్ టు ఫైవ్ మినిట్స్ వరకు కుక్ చేసుకోవాలి. మీకు కన్సిస్టెన్సీ అనేది థిక్ అవుతుంది. చూసారు కదా, థిక్ అవుతుంది. ఇలా ఫోర్ మినిట్స్ వరకు దగ్గరికి కుక్ చేసుకుంటే మనకి కస్టర్డ్ అనేది బాగా చిక్కపడుతుందండి. ఈ విధంగా కుక్ చేసుకుంటే సరిపోద్ది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోండి. ఈ కస్టర్డ్ కంప్లీట్గా చల్లారిపోయాక అప్పుడు మిక్సీ జార్లో వేసుకోవాలి. ఇలా చల్లగా అయిన కస్టర్డ్ని ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని ఈ మిక్సీ జార్లో కస్టర్డ్ మొత్తం వేసుకోవాలి.
ఇలా కస్టర్డ్ వేసుకున్నాక మీగడ తీసి పక్కన పెట్టుకున్నాం కదండి, మీగడ కూడా మొత్తం వేసుకోవాలి. మీగడ వేసుకున్నాక మూత పెట్టి క్రీమీ టెక్స్చర్ వచ్చేలాగా మిక్సీ చేసుకోండి. వన్ టూ రౌండ్స్ ఫోర్స్గా మిక్సీ చేసుకుంటే సరిపోద్ది. మీగడ వేసుకుంటున్నాం కదండి, అలా అని ఎక్కువసేపు మిక్సీ చేస్తే మనకి పైన మీగడ కడుతుంది. అలా కాకుండా ఒక టూ రౌండ్స్ అయితే సరిపోద్ది. చూసారు కదా, ఈ విధంగా కస్టర్డ్ వేసుకున్నాక క్రీమీ టెక్స్చర్ వచ్చేలాగా మిక్సీ చేసుకోవాలి. ఈ విధంగా మిక్సీ చేసుకుంటే ఐస్ క్రీమ్ తినడానికి కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇలాంటి స్టీల్ బాక్స్ ఒకటి తీసుకొని మిక్సీ చేసుకున్న కస్టర్డ్ మొత్తం బాక్స్లో ఫిల్ చేసుకోవాలి. ఇలా బాక్స్లో వేసుకున్నాక నా గ్లాస్లో కొంచెం మిగిలిందండి, గ్లాస్లో ఫిల్ చేసుకుంటున్నాను. మీరు ఇలా గ్లాస్లో కూడా ఫిల్ చేసుకొని ఇవ్వచ్చు పిల్లలకి. గ్లాస్లో వేసుకున్నప్పుడు ప్లాస్టిక్ కవర్ ఉంటే రబ్బర్ బ్యాండ్ టైట్గా పెట్టి టై చేయండి, లేదు ఇలా సిల్వర్ ఫాయిల్తో కూడా కవర్ చేసుకోవచ్చు. ఇలా మిడిల్లో స్పూన్ పెట్టే మనకి ఈజీగా తినడానికి కూడా బాగుంటుంది. బాక్స్ కూడా మూత పెట్టుకొని డీప్లో హై స్పీడ్ పెట్టుకొని సెవెన్ టు ఎయిట్ అవర్స్ వరకు డీప్లో ఉంచేసేయాలి. అప్పుడే మనకి ఐస్ క్రీమ్ అన్నది రెడీ అయిపోద్ది. ఈ విధంగా కస్టర్డ్ ఐస్ క్రీమ్ ప్రిపేర్ చేసుకుంటే ఇంటి దీపాలి హ్యాపీగా తింటూ ఎంజాయ్ చేయొచ్చు. చూసారు కదండి, చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తోనే చాలా చాలా టేస్టీగా చేసుకోవచ్చు. నిజం చెప్తున్నానండి, బయట ఐస్ క్రీమ్ కన్నా ఇంట్లోనే చాలా ఈజీగా చేసుకోవచ్చు. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఎయిట్ అవర్స్ కంప్లీట్గా అయ్యాక డీప్లో నుంచి ఐస్ క్రీమ్ తీసి బయట పెట్టుకొని ఒకసారి చెక్ చేసుకోండి. చూడండి, కస్టర్డ్ ఐస్ క్రీమ్ కంప్లీట్గా రెడీ అయిపోయింది కదా. లాస్ట్లో ఫినిషింగ్ ఉంటే మనకి ఐస్ క్రీమ్ తిన్నట్టు ఫీల్ ఉంటుంది. నేనైతే పైన టూటీ ఫ్రూటీస్ యాడ్ చేస్తున్నానండి, చూడ్డానికి చాలా బాగా కనిపిస్తుంది. పిల్లలైతే ఎంతో ఇష్టంగా తింటారు. మీ దగ్గర ఇలాంటి టూటీ ఫ్రూటీస్ లేకపోతే చాకో చిప్స్ అన్న ఏమైనా యాడ్ చేసుకోవచ్చు. జీడిపప్పు, కిస్మిస్, డ్రై ఫ్రూట్స్ కూడా వేసుకోవచ్చండి, అలాగా కూడా టేస్ట్ బాగుంటుంది. ఇలాగ గుంటగరిట ఉంటుంది కదండి, గుంటగరిటతో ప్రెస్ చేస్తూ తీస్తే మనకి పర్ఫెక్ట్ షేప్ వస్తుంది. ఈ విధంగా తీసుకొని ఒక బౌల్లోకి యాడ్ చేసుకోవాలి. ఇలా కప్స్లోకి సర్వ్ చేసుకున్నాక పైన మళ్ళీ కొన్ని టూటీ ఫ్రూటీస్ యాడ్ చేసుకోవాలి. ఇలా పైన యాడ్ చేయడం వల్ల చూడడానికి బాగా కనిపిస్తుంది. ఐస్ క్రీమ్ తిన్నప్పుడు కూడా టూటీ ఫ్రూటీస్ తగిలితే టేస్ట్ చాలా బాగుంటుంది. ఇలా ఇంట్లోనే సింపుల్గా టేస్టీగా కస్టర్డ్ ఐస్ క్రీమ్ చేసుకోండి. పిల్లలైతే ఎంతో ఇష్టంగా తింటారు, బయట కొనమని అస్సలు అడగరు. చూసారు కదా summer special custard ice cream. నా వీడియో మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలానే ఫస్ట్ టైం చూసే వాళ్ళు ఉంటే నా ఛానల్ని ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Bye friends, thanks for watching.